ఫుడ్ హ్యాబిట్స్ ఏమున్నా కానీ చెప్పుకుంటున్నాం, డైలీ ఒకటి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు బాంత్రాంగ్ రైస్. రైస్ అంటే మామూలు ఎమోషన్ కాదు మనలో చాలామందికి. తగ్గించరా బాబు అంటే కొట్టేలా చూస్తారండి ఇంట్లో వాళ్ళు. ఇక్కడ ఈ బాంత్రాంగ్ బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా దీన్ని సపోర్ట్ చేస్తుంది. న్యూట్రిషనిస్టులు కూడా ఎస్ రైస్కి మంచి ప్రత్యామ్నాయం అంటున్నారు. బాంత్రాంగ్ అంటే ఏమి లేదండి, రైస్ పేపర్ అన్నట్టు అంతే. మనకి తక్కువ కానీ ఆగ్నేయ ఆసియా దేశాల్లో అంటే వియత్నాం దీని ఒక రకంగా అక్కడే పుట్టిందండి. వియత్నాం అనేక రకాలైన మోడల్స్ ఉంటాయండి అక్కడ. అంటే మంచి మంచి ఫ్లేవర్స్ అన్నీ ఉంటాయి. ఏం లేదు, పైన చూపిస్తున్నాను చూసారు కదా, ఒక పేపర్ అండి. పూతరేకి ఎలా ఉంటుంది అలా ఉంటుంది, కాస్త మందంగా ఉంటుంది అంతే. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని కాస్త తడి చేసుకొని అందులో చక్కగా బ్రోకోలీ వేసుకుంటారా, కీరానా, క్యారెటా, ఎగ్గా, చికెనా, మటనా, ఫిషా, మీ ఇష్టం. అందులో వేసేసుకొని చక్కగా చుట్టేసుకొని ర్యాపర్లాగా తినటం మన వాళ్ళకి బాగా అలవాటు, ఫ్యాషన్ కదండి. కానీ ఇప్పుడు చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటంటే మైదా పిండి, లేకపోతే బాగా రిఫైన్డ్ గోధుమ పిండి వాడుతున్నాం కదా. ఎక్కడైతే మైదా గోధుమ పిండి వాడుతున్నారో దాన్ని రీప్లేస్ చేసేసి ఈ రైస్ పేపర్ని వాడేసుకోండి, అద్భుతాలే చేస్తాయంటున్నారు. జపాన్లో కూడా చాలా ఫేమస్ అండి. జపాన్ అని ఎందుకు అంటున్నాను అంటే జపాన్ వాళ్ళు 100 ఏళ్ళు బతుకుతున్నారు, ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళు కూడా రైస్ తింటారు అంటాం కదా. ఇదిగో ఈ రకంగా ఇందులో ఇంకేమి కలపడానికి కలవడానికి కూడా ఉండవంటున్నారండి. రాత్రి చక్కగా ముడి బియ్యం నానబెట్టుకోవడం, పొద్దున్నే దాన్ని బాగా గ్రైండ్ చేసుకొని కాస్త సాల్ట్ వేసి ఇక ఆ పల్చటి పేపర్లు తీయటం అండి. అంటే మీరు కూడా ట్రై చేస్తాను అంటే రైస్ పేపర్ అని చెప్పి యూట్యూబ్లో చాలా వీడియోలు ఉంటే ట్రై చేయండి. కానీ ప్రస్తుతానికి సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకొని కాస్త అలవాటు చేసుకొని వాడి చూడండి. ఎందుకంటారా, మామూలుగా రైస్ అయితే అంత కావాలి మనకి. ఎందుకు ఇంత పచ్చడితో స్టార్ట్ చేస్తాము, ఆ తర్వాత మంచి టేస్టీగా కూరలు ఉంటాయి, ఆ తర్వాత పప్పు ఉంటుంది, ఆ తర్వాత సాంబార్ ఉంటుంది, చివరిలో పెరుగు ఉంటుంది. మరి ఇవన్నీ తినడానికి అంత రైస్ కావాలి కదండి. అదే ఇదైతే చక్కగా ఇన్స్టెంట్గా ఏదైనా జర్నీల్లో వగైరా అక్కడ ఉపయోగపడుతుంది, తక్కువ తింటాము, దానికంటే ముఖ్యంగా ఎక్కువ లోపల వెజిటబుల్స్, చికెను, మటను పెట్టుకుంటారు కాబట్టి చాలా వరకు రైస్ కంటే కూడా ఇది బెటరు, ట్రై చేసి చూడండి అంటున్నారు. ఎవరు బాగా రైస్ ఎడిక్షన్ ఉంటుంది కదండి, మరి ఎడిక్షనే అనాలి, ఎందుకంటే గ్లూకోజ్ లెవెల్స్ మామూలుగా పెంచదు. రైస్ చేసే కీడు అంతా ఎంత కాదు. కీడు అని ఎందుకు అంటున్నానంటే ఆ రోజుకి మన తాత ముత్తాతలు చేసే కాయ కష్టానికి మనకి తేడా ఉంది కాబట్టి, మరి 2 పూట్ల 3 పూట్ల కూడా తినేస్తున్నాం కాబట్టి అది పోతుంది అని నా ఉద్దేశం అండి. సో మరి ఇక్కడ మీరు వాడి వాడి అప్పుడు ఒపీనియన్ చెప్పండి, వాడుతున్న వాళ్ళు కూడా చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను. మరి ఇలాంటి మంచి సమాచారం అంటే ఆరోగ్యానికి సంబంధించి ఆహారానికి సంబంధించిన సమాచారం ఏమున్నా చెప్పుకుందామండి. సో మరి ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి అన్ని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.